కథ చెప్పుకుందాం, ఓకేనా? బంతి ఉంటది తెలుసు కదా మనకు, ఒక బంతి.
బంతి మనకు తెలిసేనా ఎట్లుంటది బంతి?
బంతి ఏం చేస్తుంది? ఆడుకుంటా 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 ఏం మర్చిపోతుంది?
పేరు మర్చిపోతుంది.
పేరు మర్చిపోతుంది. తెలుసు కదా మీ అందరికి?
తెలుసు.
పేరు మర్చిపోతుంది. అయ్యో మరి ఎట్లా, నా పేరు మర్చిపోయినా కదా, మరి ఎట్లా నా పేరు గుర్తొత్తలేదు అని ఏం చేస్తుంది?
నెత్తిగోక్కుంటాం.
ఏం చేస్తుంది?
నెత్తిగొక్కుంటే.
బుర్ర గోక్కుంటా నా పేరు గుర్తొస్తలేదు, నా పేరు గుర్తొస్తలేదు, మరి ఎట్లా, మరి ఏం చేయాలి అని ఎవరి దగ్గరకు పోతుంది? డోర్ దగ్గరికి ఎగురుకుంటా ఎగురుకుంటా పోయి డోర్ దగ్గరికి పోయి ఏం అడుగుతుంది
డోరు డోరు నా పేరు మర్చిపోయినా
అంటది. అంటే డోర్ ఏమంటది?
నాకు తెలియదు పో అంటే.
నాకు తెలియదు పో, నాకు తలుపులు వెయ్యా తీయ్యా పందిరట్లేదు, నాకు తెలియదు పో అంటది. అంటదా? అంటది. మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి మరి ఎట్లా అని అక్కడి నుంచి వెళ్ళి ఎగురుకుంటా ఎగురుకుంటా మళ్ళీ పోతుంది. ఎవరి దగ్గరికి పోతుంది?
నీళ్ళు దగ్గర.
వాటర్ దగ్గర, నీళ్ళ దగ్గరికి పోతుంది. నీళ్ళ దగ్గరకు పోయి ఏమడుగుతుంది?
నీళ్ళు నీళ్ళు నా పేరు మర్చిపోయినా చెప్పవా అంటే.
నీళ్ళు నీళ్ళు నా పేరు మర్చిపోయినా నా పేరు చెప్పవా అంటది. అంటే ఏమంటది? నీళ్ళు ఏమంటది మరి?
నా బకెట్ల అన్ని పట్టాలుంది పో నువ్వు, నాకు పనుంది
నాకు బకెట్లల్లా నింపడానికి, బిందెలల్లా నీళ్లు నింపడానికి పందిరట్లేదు, నాకే పనుంది, నాకు తెలియదు పో అంటది. అంటదా?
అంటే.
అంటది. మళ్ళీ అక్కడి నుంచి ఎవరి దగ్గరికి వెళ్తుంది?
చీపురు దగ్గరికి.
చీపురు దగ్గరికి వెళ్తుంది. చీపురు దగ్గరకు పోయి ఏమడుగుతుంది?
చీపురు చీపురు నా పేరు మర్చిపోయినా చెప్పవా అంటే.
అంటే ఏమంటది చీపిరి మరి?
నాకు తెలియదు పో అంటే.
ఊడ్చి ఊడ్చి నాకే పని తీరతలేదు, నీ పేరు నాకు తెలియదు పో అంటది. అంటదా?
అంటే.
మళ్ళీ అక్కడి నుండి ఎవరి దగ్గరికి వెళ్తుంది?
బ్యాట్ దగ్గరికి.
బ్యాట్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఏమడుగుతుంది?
మంచిగా.
నా పేరు మర్చిపోయినా చెప్పవా అంటే.
బ్యాటు బ్యాటు నా పేరు చెప్పవా అని అన్నాక అహహా అని అవుతుంది. అన్నాక ఏమంటది?
నీ పేరు బంతి కదా అంటే.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టారు అందరూ. అప్పటి నుండి వాళ్ళిద్దరు ఏమవుతారు?
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ అవుతారు. ఇద్దరు కలిసి ఆడుకుంటారు కదా.